నిఘా తెలుగు టీవీకి స్వాగతం. భారతదేశంలోనే ప్రముఖ న్యూరో సైన్స్ సంస్థగా పేరుగాంచిన నిమ్హాన్స్ నుంచి శిక్షణ పొందిన వైద్య నిపుణులతో గుంటూరు నగరంలో విజేత హాస్పిటల్ ప్రజలకు అత్యాధునిక వైద్య సేవలు అందిస్తుంది. నిమ్హాన్స్లో అనుభవం గడించిన డాక్టర్ల బృందం విజేత హాస్పిటల్లో చేరడం గుంటూరు ప్రజలకు మరింత మెరుగైన న్యూరో మానసిక ఆరోగ్య సేవలు డాక్టర్ పోకల అఖిల్ ద్వారా అందుబాటులోకి రావడానికి దోహదపడుతుందని విజేత హాస్పిటల్ నిర్వాహకులు cardiologist doctor Kanumuri Sudhakar Reddy, nephrologist doctor Kanumuri Niharika, gastroenterology doctor Balakashi తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్లను పుష్పగుచ్చాలు అందించి ఘనంగా సత్కరించారు. అత్యవసర సేవలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండడంతో పాటు నాణ్యమైన చికిత్సను తక్కువ ఖర్చుతో అందించడమే లక్ష్యంగా విజేత హాస్పిటల్ పనిచేస్తుందని వైద్యులు పేర్కొన్నారు. గుంటూరు నగరంతో పాటు పరిసర ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు.
అంద అందరికీ నమస్కారం. నేను డాక్టర్ సుధాకర్, కన్సల్టెంట్ కార్డియాలజిస్ట్, విజేత హాస్పిటల్, గుంటూరు అండి. ఆ, మేము గుంటూరులో విజేత హాస్పిటల్ స్టార్ట్ చేసి ఆరు నెలలు అయిందండి. ఆ, నేను ఆ, డాక్టర్ బాలకాశి గారి గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ కలిసి స్టార్ట్ చేసామండి హాస్పిటల్. ఈ హాస్పిటల్లో ఆ, ముగ్గురు డిఎంలు ఆల్రెడీ ఉన్నారు. టుడే ఆ, మన భారతదేశంలో ప్రఖ్యాతిగాంచి ప్రఖ్యాతిగాంచిన నిమ్హాన్స్ ఇన్స్టిట్యూట్ నుంచి న్యూరాలజీ విద్యను అభ్యసించి మాతో పాటు జాయిన్ అవ్వడానికి డాక్టర్ అఖిల్ పోకల్ గారు స్టా- ఆ, జాయిన్ అయ్యారండి. ఆ, మా ఏమైందంటే మేము నలుగురు డిఎంలు చాలా కష్టపడి చదువుకొని గుంటూరు మెడికల్ కాలేజీలో అందరం ఒకే కాలేజీ నుంచి అభ్యసించి చదువు డిగ్రీ పూర్తి చేసుకొని నలుగురు నాలుగు ప్ర- ప్రత్యేక ఇన్స్టిట్యూట్లు నాలుగు డిఎం నాలుగు చోట్ల నుంచి డిఎం చేసి అందరూ ఒకే చోట ఒకే ఒకే స్టేజ్ మీద కూర్చొని ఆ, మన మధ్యతరగతి వాళ్ళందరికీ ఒక కార్పొరేట్ వైద్యాన్ని వైద్యాన్ని అందుబాటులో తేవాలని మా ఆశ అండి. పేషెంట్లు ఎవరు వచ్చినా ఒకే ఒకే ప్లాట్ఫామ్ మీద నాలుగు డిఎంలు నలుగురు డిఎంలు ఉంటారు. D M cardiologist, D M gastroenterologist, D M neurologist, D M nephrologist నలుగురు ఉంటారండి. అందరికీ ఒక మధ్యతరగతికి అందుబాటులో వైద్యం ఆ, అందుబాటులో తేయడానికి మా ప్రయత్నం అండి.
అండి, ఆ, నా పేరు పోకల్ అఖిల్. నేను బెంగళూరు యందు నిమ్హాన్స్ హాస్పిటల్ డిఎం న్యూరాలజీ కంప్లీట్ చేసి వచ్చానండి. ఇవాళ మన గుంటూరులోని కొత్తపేటలోని విజేత హాస్పిటల్ నందు కన్సల్టెంట్ న్యూరాలజిస్ట్గా నా సేవలను నేను ప్రారంభిస్తున్నాను. ప్రత్యేకించి నేను స్ట్రోక్ యందు, ఫిట్స్ యందు, నరాల సమస్య యందు, వెన్నుపూస సమస్యలు సమస్య యందు ఆ, సమస్యలను నేను చూస్తాను. ఈ ఎందుకు విజేత హాస్పిటల్ అంటే ఆల్రెడీ విజేత హాస్పిటల్ కట్ చేసినట్టు విజేత హాస్పిటల్ అందు ఆల్రెడీ కన్సల్టెంట్ ముగ్గురు డిఎంలు ఉన్నారు, నెఫ్రాలజీ, కార్డియాలజీ, గ్యాస్ట్రోఎంట్రాలజీ.
గ్యాస్ట్.
అలానే నేను న్యూరాలజిస్ట్గా స్టార్ట్ అవుతు ఈ రోజు నుంచి ప్రారంభ ప్రారంభ ప్రారంభమవుతున్నాను.